హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈ రోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుందండి. ఫస్ట్ టైం అయితే నేను స్టేజ్ పైన అయితే మాట్లాడాను. ఈ రోజు నేను ఎలా మాట్లాడాను ఏంది అనేది మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. సో ఇవాళ వ్లాగ్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉండాలండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా పాపకి స్కూల్లో graduation day అయితే జరుగుతుంది మా చిన్న పాపకి. అందుకని చెప్పేసి మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎర్లీ మార్నింగే ఎయిట్ ఓ క్లాక్ అయితే పాపనైతే రెడీ చేసి అయితే పంపించేసాను. పేరెంట్స్ అయితే టెన్ కంటే రమ్మని చెప్పారండి. అందుకని చెప్పేసి టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ కల్లా మేము స్కూల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మేము వచ్చేలోపే ఇక్కడ ఇంకా కొంచెం అరేంజ్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. నేను మా పెద్ద పాప కూడా వస్తాంటే పెద్ద పాపని తీసుకొచ్చాము. మా సిస్టర్ నేను మా పెద్ద పాప వచ్చాము. బాబునైతే తీసుకొస్తే గోల్ చేస్తాడు కదా, ఇంక ఇక్కడ నన్ను సరిగా చూసుకొని ఇప్పుడు అని చెప్పేసి ప్రోగ్రామ్ అని చెప్పేసి మా హస్బెండ్ దగ్గర అయితే ఉంచేసాను ఇంట్లో. ఆఫ్టర్నూన్ వరకు వచ్చేస్తామని చెప్పేసి. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మేము వచ్చేలోపు అరేంజ్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మనకు ఫస్ట్ జ్యోతి వెలిగించడంతోనే స్టార్ట్ అవుతుంది కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ క్లాస్ టీచర్ వచ్చేసి ఇవన్నీ అయితే అరేంజ్ చేసేసారు. అరేంజ్ చేసేసి అక్కడైతే ఒక బాబుని ఒక పాపని కూడా అరేంజ్ చేశారు. వీళ్ళు వచ్చేసి మా పాప వాళ్ళ క్లాస్మేట్స్ ఏనండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ జ్యోతి వెలిగించడం కోసం అయితే ఇక్కడ చీఫ్ గెస్ట్ ని ఒక లేడీని ఒక జెంట్ని అరేంజ్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్రిన్సిపల్ మ్యామ్, డైరెక్ట్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంక వీళ్ళందరితో అయితే ఇట్లా జ్యోతిని అయితే వెలిగించేశారండి. వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక్కొక్క అంటే క్లాస్ లో వచ్చేసి ఒక్కొక్క పర్సన్ కి ఒక్కొక్క యాక్టివిటీ అనేది అదే ఇచ్చే ఒక్కొక్క ప్రోగ్రామ్ లో వాళ్ళని అయితే ఇంక్లూడ్ అయితే చేశారండి. ఇక్కడ కొంతమందికి డ్యాన్స్, కొంతమందికి స్పీచ్, కొంతమంది సింగింగ్ అట్లా అయితే అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇంకా అలా ఇక్కడ ఒక పాపనైతే ఇక్కడైతే నించోబెట్టారండి. వీళ్ళకి వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేస్తూ ఇక్కడ జ్యోతి అయితే వీళ్ళు వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా డైరెక్టర్, ప్రిన్సిపల్ మ్యామ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చీఫ్ గెస్ట్ గా వాళ్ళైతే ఇన్వైట్ చేసుకున్నారు కదా, వాళ్ళ నేమ్స్ అవన్నీ అయితే నాకు కరెక్ట్ గా అయితే తెలియదండి. ఇంకా వీళ్ళ చేత ఫస్ట్ జ్యోతి వెలిగించడంతో స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ అనేది. ఇలా వెలిగించిన తర్వాత ఇంకా నెక్స్ట్ పైన చూసారు కదా మీరు, స్టేజ్ పైన కూడా కొన్ని టేబుల్స్ కొన్ని చైర్స్ వేసేసి వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఇలా అయితే అరేంజ్ చేసేసుకుని ఫస్ట్ ఏ స్కూల్ ప్రోగ్రామ్ అయినా సరే వాళ్ళందరినీ ఫస్ట్ స్టేజ్ పైకి అయితే ఇన్వైట్ చేస్తారు కదా. అలా ఇన్వైట్ చేసిన తర్వాత కొంతమంది పిల్లలు అట్లా వచ్చేసి ఇంకా వాళ్ళకి డైరెక్టర్ ఎవరు ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ కానీ లేదంటే ప్రిన్సిపల్ మ్యామ్ కానీ వీళ్ళందరికీ ఫస్ట్ బొకేలు ఇచ్చి వాళ్ళ శాలువాలతో ఇలా సన్మానం అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఇక్కడ ఆ ప్రోగ్రామ్ అయితే జరుగుతుందండి. ఆఫ్టర్ దాని తర్వాత జ్యోతి వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. పిల్లలు వచ్చి ఇంకా ఇలా వాళ్ళకి బొకేలు అట్లా ఇచ్చుకుంటూ ఉన్నారు. ఇంకా చూస్తున్నారు కదా, మీ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈమె ప్రిన్సిపల్ మ్యామ్ అండి. ఇంక ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మనకి ఇక్కడ వచ్చిన పేరెంట్స్ కి వాళ్ళకి వాటర్ సర్వ్ చేయడం ఇట్లా ఆయమ్మలు అయితే మంచిగానే రిసీవ్ చేసుకుని వాటర్ సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇట్లా వాటరు ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి చిన్నపిల్లలు అట్లా వస్తూ ఉంటారు కదా, ఇలా స్నాక్స్ టైంలో అని చెప్పేసి బిస్కెట్స్ అట్లా అయితే ఇంకా మన పేరెంట్స్ కి వీళ్ళకైతే ఇస్తూ ఉన్నారండి. నెక్స్ట్ మనకు ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ welcome పార్టీతో స్టార్ట్ అవుతుంది. ఆ welcome party కూడా ఇలా క్లాసికల్ డాన్స్ తో అయితే మనకైతే స్టార్ట్ చేశారండి. పిల్లలు చూసారా ఎంత మంచిగా అయితే welcome పార్టీని మనకైతే క్లాసికల్ డాన్స్ తో అయితే మనకు welcome అయితే చెప్పేశారు. నెక్స్ట్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్కూల్ వాళ్ళు చీఫ్ గెస్ట్ని ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, తనైతే స్కూల్ గురించి కొంచెం స్పీచ్ అయితే ఇస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ అన్ని స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ చిన్న పిల్లలు చూస్తున్నారు కదా, డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో దాన్ని ఇన్వాల్వ్ చేశారని చెప్పాను కదా. కొంతమంది అయితే డ్యాన్స్ లో ఉన్నారు, కొంతమంది సింగింగ్, కొంతమంది స్పీచ్. అలా మా పాపకైతే స్పీచ్ అయితే ఇచ్చారండి. ఇలా ఈచ్ సెక్షన్ లో, ఈచ్ క్లాస్ కి ఈచ్ సెక్షన్ లో ఒక్కొక్క పేరెంట్ అనే వాళ్ళు స్కూల్ గురించి వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ చదువు గురించి ఇట్లా మాట్లాడాలి. అలా మా పిల్లల సెక్షన్ లో, మా పాప సెక్షన్ లో వచ్చేసి నాకైతే ఒక పేరెంట్ గా నాకైతే స్పీచ్ అయితే ఇచ్చారండి. అంటే మా స్కూల్ గురించి ఇట్లా మాట్లాడాలని చెప్పేసి నేనైతే ఓకే అని చెప్పేసానండి. అందుకని చెప్పేసి ఈ రోజు నేను స్టేజ్ పైన అయితే ఇలా కొంచెం స్పీచ్ అయితే మాట్లాడాల్సి వచ్చింది. ఇలా డ్యాన్స్ అయితే నేను ఎక్కువగా కూడా షూట్ చేయలేదు, కొంచెం కొంచెమే షూట్ చేసి షూట్ చేశాను. ఇంకా మొత్తం వచ్చేసి క్లిప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లాస్ మా పాప వచ్చేసి యూకేజీ ఏ సెక్షన్ అండి. ఇలా వాళ్ళందరికీ ఇలా గ్రాడ్యుయేషన్ డ్రెస్ అనేది వేసేసుకొని వాళ్ళ క్లాస్ టీచర్ ఫస్ట్ అయితే ఇలా బోర్డు అయితే పెట్టేసుకొని మొత్తం ఇట్లా యూకేజీ ఏ సెక్షన్ అని చెప్పేసి ఆ పిల్లలందరినీ అంటే పిల్లలందరికీ ఇలా గ్రాడ్యుయేషన్ డ్రెస్ వేసేసుకొని వీళ్ళందరూ స్టేజ్ పైన అయితే తీసుకెళ్తూ ఉన్నారు. ఇలా స్టేజ్ పైన తీసుకువెళ్ళిన తర్వాత వీళ్ళందరితో ఫస్ట్ ఒక welcome dance అయితే అట్లా వేపిస్తూ ఉన్నారండి. ఇంకా ఇలా చూసారు కదా, ఇదైతే మామూలు welcome dance అందరు కంబైన్డ్ గా అయితే వేస్తూ ఉన్నారు. సపరేట్ డాన్స్ ప్రోగ్రామ్ వేసే వాళ్ళు వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు సపరేట్ గా డాన్స్ కి డ్రెస్ సపరేట్ వేసేసుకుని వేస్తూ ఉన్నారు. ఇలా వీళ్ళు welcome dance వేసిన తర్వాత ఇంకా ఎవరైతే చీఫ్ గెస్ట్ వచ్చారో వాళ్ళ చేత అయితే ఫస్ట్ క్లాస్ టీచర్ కి అయితే ఇలా అవార్డు అయితే ఇచ్చేసారండి. ఇలా అవార్డు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్టూడెంట్స్ కూడా ఈచ్ స్టూడెంట్ ని అనౌన్స్ చేసి వాళ్ళ నేమ్స్ తో సహా అనౌన్స్ చేసి వాళ్ళకి దేంట్లో అయితే ఇలా సర్టిఫికేట్ వచ్చిందో అంటే వాళ్ళ స్కిల్ని బట్టి ఇట్లా అయితే ఇవైతే అనౌన్స్ చేశారండి. దీని తర్వాత అయితే మా పాప ఇంకా స్పీచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా పాప స్పీచ్ కూడా ఒక్కసారి అయితే వినేసేయండి. ఇక్కడ ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మా పాప స్పీచ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉందండి. ఇక్కడ గ్రూప్ ఫోటో అనేది తీసుకుంటున్నారు, వాళ్ళకి మెమొరబుల్ గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇలా క్లాస్ టీచర్ తో గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటూ ఉన్నారండి.
Parents, our beloved principal ma'am, and fellow students, good morning and a warm welcome to our graduation ceremony. My name is Nagavaishnavi. It is indeed a great pleasure to stand before you and share some of my precious moments and treasures of our pre-primary journey. I still remember my, my first day in school when I saw many children holding hands of their parents. I was also scared, but things changed very soon when our fear turned into confident learning, you know. I have learned so many things. I have learned what is punctuality. I have learned on time all the time. I have learned to, I have learned to complete my work effectively. School taught me to manage my time effectively. Finally, to my lovely teacher, I will miss you. You will always remain in my heart as my best buddy. Thank you.
Give her a huge round of applause.
మా పాప స్టేజ్ పైన నాకు అలా స్పీచ్ మాట్లాడడం చూసి నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. ఒక మదర్‌గా, ఒక పేరెంట్‌గా. ఎందుకని చెప్పేసంటే ఆహ్, నేనప్పుడు నేను చదువుకునే రోజుల్లో, నేను కాలేజ్ డేస్‌లో అయితే నేను అట్లా ఎప్పుడు మాట్లాడలేదండి. నేను చదువుకున్నామా, వచ్చాము. ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్ అని నేను ఎప్పుడూ చేయలేదు. నాకు చాలా షై ఫీలింగ్ ఉండేది. అందుకని చెప్పేసి ఇంకా నేను అందుకని చెప్పేసి నా పిల్లలకి అలా కాకూడదని చెప్పేసి నేను ప్రతి దాంట్లో అయితే పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాను. ఇలా డాన్స్‌లు అయితే ఒక్కొక్క డాన్స్ ఇంకా నేను చెప్పాను కదా! ఈచ్ క్లాస్‌కి ఒక్కొక్క పేరెంట్ ఇట్లా మాట్లాడమని చెప్పారు. కొంతమందిని తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్‌ని అయితే స్పీచ్ అయితే చెప్పించారండి. అట్లా ఇంకా నేను కూడా అయితే నెక్స్ట్ ఒక్కొక్క డాన్స్ అయిపోయిన తర్వాత నాకు కూడా అయితే పర్ఫార్మెన్స్ అయితే వస్తుందండి. కానీ నేనైతే చాలా ఆహ్, భయంగా ఫీల్ అయ్యాను. చాలా షవరింగ్ వచ్చేసిందండి. నాకు స్టేజ్ పైకి వెళ్ళంగానే చాలా షవరింగ్ అయితే వచ్చేసింది. ఇంకా నేను చిన్న ఇంత పెద్ద మనిషిని నేనే ఇట్లా మాట్లాడలేకపోయాను కదా! ఎంత ప్రాక్టీస్ చేశానంటే వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేశానండి. ఇలా మాట్లాడాలని చెప్పి స్పీచ్ అంతా అని చెప్పేసి చాలా మంచిగా అయితే ప్రాక్టీస్ చేశాను. వన్స్ కింద స్టేజ్ కింద ఉన్నప్పుడు కూడా నేను చైర్లో కూర్చున్నప్పుడు కూడా చాలా టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ అయితే ప్రాక్టీస్ చేసుకున్నాను. కానీ వన్స్ స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత నేను ఎట్లా మాట్లాడాను అనేది నాకైతే అస్సలు చాలా భయం అయితే వేసిందండి. ఇంకా నాతో పోల్చుకుంటే మా పాప అయితే నాకు చాలా బెస్ట్ అనిపించింది. అంత మంచిగా మాట్లాడింది.
I am very thankful to our class teacher Valli ma'am. She improved her, she played a very important role to improve her communication skills. Indira High School management is very good. They celebrate every single event is very nicely. Valli ma'am teaches to patience and words towards our parents. It was a
చూసారు కదండి, నేను స్టేజ్ పైన అయితే ఎట్లా స్పీచ్ అయితే మాట్లాడాను. నాకైతే ఎంత ప్రాక్టీస్ చేసినా అట్లీస్ట్ ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేశాను. కానీ నాకు స్టేజ్ పైకి ఎక్కడంలో చాలా షవరింగ్ అయితే వచ్చేసింది. నేను ఏం మాట్లాడాలనుకున్నాను మొత్తం మర్చిపోయానండి. కింద అంటే స్టేజ్ కింద ఉన్నప్పుడు కూడా నేను ఒక టెన్ ట్వంటీ టైమ్స్ అయితే ప్రాక్టీస్ చేసుకున్నాను. ఎంత మంచిగా మాట్లాడానో. కానీ వన్స్ నాకు ఏమైందో తెలియదు కానీ స్టేజ్ పైకి ఎక్కంగానే ఇంకా మొత్తం ఏం మాట్లాడాలనుకున్నది మొత్తం టోటల్గా అయితే మర్చిపోయానండి. ఇంకా స్టేజ్ ఫియర్ అంటే ఇదేనేమో. నాలాగా ఇలా స్టేజ్ ఫియర్ నేను కాలేజ్ డేస్లో కానీ ఎప్పుడైనా సరే ఇలా స్టేజ్ ఫియర్ ఏది పర్ఫార్మెన్స్ చేయలేదండి.
Ceremony. Have a nice day.
నాలాగా నా పిల్లలు కాకూడదు అని చెప్పేసి నేను ఏ ప్రోగ్రాంలో అయినా సరే నేను పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేస్తుంటే, ఏ యాక్టివిటీలో అయినా ఏ ప్రోగ్రాంలో అయినా సరే నేను వాళ్ళ స్కూల్ తరపున ఏదున్నా సరే పిల్లల్ని అయితే చాలా బాగా యాక్టివ్గా అయితే ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇలా స్టేజ్ ఫియర్ వాళ్ళు పెద్ద అయ్యేసరికి పోవాలి, నాలాగా కాకూడదు అని చెప్పేసి ప్రతి యాక్టివిటీ నేను పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇలా ప్రోగ్రామ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చినప్పుడు త్రీ ఓ క్లాక్ అయితే అయింది. చాలా లేట్ అయితే అయిపోయింది. మాకు ట్వెల్వ్ ఓ క్లాక్కే కంప్లీట్ అవుతుందని చెప్పారు. కానీ కొన్ని ఇష్యూస్ వల్ల మాకు త్రీ ఓ క్లాక్ అయితే టైం పట్టిందండి. ఇంకా ఇలా ఇంటికి వచ్చేలోపు ఇప్పుడు లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేస్తామని చెప్పేసి మా హస్బెండ్ ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నారు కదా బాబుని చూసుకుంటూ. ఇంకా మేము వచ్చేలోపు మా హస్బెండ్ ఆల్రెడీ ఆర్డర్ పెట్టేశారండి. చికెన్ బిర్యానీ అయితే ఇట్లా ఫ్యామిలీ ప్యాక్ త్రీ అయితే ఆర్డర్ పెట్టేశారు. ఇంకా మేమందరం ఇలా లంచ్ అయితే చేసేసి కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నామండి. ఇంకా చాలా అలసిపోయాము. అది ఎర్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే వెళ్ళామంటే ఎర్లీ మార్నింగ్ ఈరోజు నేను సిక్స్ ఓ క్లాక్ అయితే లేసాను. పాపను రెడీ చేసి ఫస్ట్ ఇంకా మళ్ళీ కొద్దిసేపు స్పీచ్ ప్రాక్టీస్ చేసి అలా చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి బాగా టైర్డ్ అయిపోయాము. మనకు బయటకి ఎక్కడికైనా ఇంట్లో ఉంటే మనకు అంత తెలియదు కానీ బయటకి ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే చాలా అలసిపోతూ ఉంటాం కదా, అలా నేను కూడా అయితే చాలా టైర్డ్ అయిపోయానండి. ఇంక ఇలా లంచ్ అయితే చేసేసి కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసేసుకున్నామండి. ఓకే అయితే వాళ్ళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching. Bye.